ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని, ఆ నిరుపేదలను గుర్తించడం ప్రతి మండలంలోని అధికారుల బాధ్యతని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
ప్రజాపాలన గ్రామ సభలో భాగంగా నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు, యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం వెల్లంకి రైతు వేదిక, రామన్నపేట గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసిన గ్రామ సభలను నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అందుతాయని, ఎవరూ హైరానా పడకుండా ఉండాలన్నారు. లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలన్నారు. అసలైన లబ్ధిదారులను గుర్తుంచుకోవడం కోసమే ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ప్రజల ముందుకు తీసుకురావడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమన్నారు.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మన గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే నిజమైనటువంటి లబ్ధిదారుల లిస్టులని ఐడెంటిఫై చేయడానికి నాలుగు మా మార్గాల ద్వారా ఇలా లిస్టులు సేకరించింది. ఒకటి, మీ సేవలో ఆన్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో ఉన్న లిస్టు, ప్రజాపాలనలో మనం పెట్టుకున్నటువంటి లిస్టు, మొన్న జరిగిన కులగణనలో మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి లిస్టులని ఇక్కడ మీకు చదివి వినిపిస్తాం. దీంట్లో ఇంతకుముందు పెద్ద ఆయన చెప్పిండు, ఏమన్నాడంటే సెంటు భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రమే ఆరు వేల రూపాయలు ఇస్తాం, ఇరవై రోజులు పని దినాల్లో పాల్గొనాలి, డెఫినెట్గా అదే ఇస్తాం. అట్లా భూమి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే తప్పకుండా అధికారులు.
నకిరేకల్ నియోజకవర్గంలో మా అన్న వేముల వీరేశం అన్న ఎమ్మెల్యే గారు ఆహ్వానం మేరకు ఈరోజు వెల్లంకి, వెల్మినేడు, రామన్నపేట గ్రామ పంచాయతీలలో ఉన్నటువంటి గ్రామ సభలు అటెండ్ అయ్యి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇప్పటి వరకు తీసుకున్న అప్లికేషన్లే కాకుండా రైతు భరోసాకు సంబంధించిన రేషన్ కార్డులకైనా, ఇందిరమ్మ ఇల్లులకైనా ట్రాన్స్పరెంట్ గా ఇంకా అప్లికేషన్లు తీసుకొని ఎవరైతే అర్హులుర్రో అర్హులను హండ్రెడ్ పర్సెంట్ అర్హులకు వచ్చే విధంగా చూడాలని, అలాగే కాకుండా నాయకులకు కూడా ఇదే లైన్ ఇచ్చినాం. అవసరమైతే అన్ని పార్టీలు కలిసి మంచి చేయాలి. నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణలో పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రోజు మమ్మల్ని ప్రజల మధ్యనకి వెళ్ళి ప్రజా పాలన భాగంలో గ్రామ సభలు పెట్టమని చెప్పడం జరిగింది. ఈ గ్రామ సభలలో ముఖ్యంగా అధికారులు ఈ రోజు అక్కడ ఒక అప్లికేషన్లే తీసుకోవడం కాకుండా ఎవరెవరు అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళని స్క్రూటినీ కూడా చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే నిజమైన లబ్ధిదారుడికి నష్టం జరగొద్దు. ఈ పాలనలో.